హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Nava Vyaakruthi. So thank you, thank you so much అండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ న్యూ సబ్స్క్రైబర్స్ అందరికీ it's warm welcome అండి. ఎవ్రీడే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ మంచిగా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా వ్లాగ్స్ మీకు నచ్చితే ప్లీజ్ చూసి అలా వదిలేయకండి. ఒక చిన్న లైక్, ఒక చిన్న షేర్ చేయడం వల్ల యూట్యూబ్ అల్గారిథం ఏదైతే ఉందో అది ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తుంది అనమాట. సో 10 మందికి ఇంకొంచెం ఎక్కువగా రీచ్ అయ్యే విధంగా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో దయచేసి అలా సపోర్ట్ చేయాలి యూట్యూబ్ నా వీడియోస్ అంటే మీ సపోర్ట్ అయితే కంపల్సరీ కావాలి. ఎంత ఎఫర్ట్ పెడతామో అంత సక్సెస్ మాత్రమే ఇవ్వండి, అంతకు మించి ఎక్కువ అయితే మాత్రం వద్దు. ఎందుకు అంటే మన ఎఫర్ట్లెస్, మన ఏదైతే మనం ఎఫర్ట్ పెట్టామో అది మనకి వచ్చినా మనకి ఎక్కువ రోజులు నిలబడదనమాట. దీన్ని నేను నా చిన్నప్పటి నుంచి స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. That's it. ఇంకా బోర్ కొట్టకుండా coming to back, welcome my channel. So ఇక్కడ నన్ను కొంచెం క్షమించాలండి, ఎందుకు అంటే చాలా వీడియోస్ ఉన్నాయి. సో అవన్నీ ఒకటే స్లోగా పెట్టుకుంటూ పోయామనుకోండి లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకని 2-3 రోజుల వీడియోస్ కొంచెం క్లమ్ చేసేసి సింపుల్ అండ్ షార్ట్గా నేనైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. తద్వారా ప్రజెంట్ డేస్లో ఉన్న వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. ఇంక ఇవే చేసుకుంటూ కూర్చున్నాను అనుకోండి లేట్ అయిపోతుంది అనమాట. సో అట్లా నేనైతే ట్యూస్డే రోజు ఇట్లా సొరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నా పొద్దు పొద్దున్నే. అండ్ ఇంకా సైమంటైనస్గా టీ ఆల్మోస్ట్ పొద్దున్నే నాకు ఉండాల్సిందే. సో పిల్లలకి లంచ్ బాక్సులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ఇది ఎప్పుడు తీసానో నాకైతే గుర్తులేదు. బట్ ఏంటి అంటే వర్క్ ఉన్నప్పుడు, సో మనము రెగ్యులర్గా చేసుకునే వర్క్స్ వల్ల మన హెల్త్, మన బాడీని మనం పట్టించుకోం కదా. బట్ అప్పుడప్పుడు నా కాళ్ళు చూసి నాకే అసలు చిరాకు లేసింది అనమాట. సో అందుకోసమే ఇంట్లోనే హోమ్ రెమెడీ కింద పెడిక్యూర్ చేసుకుందాం అని చెప్పేసి ఇలా స్టార్ట్ చేసేసాను. సో ఏంటి అంటే ఇంట్లోనే చేసుకోవచ్చు, పార్లర్కి వెళ్ళి అంత ఎఫర్ట్ పెట్టలేకపోయినా మినిమం మన దగ్గర ఈ ఫుడ్ క్లీన్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎప్పటి నుంచో ఇది పెడదాం అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. సో మొత్తానికి అయితే ఈ వీడియో కూడా అప్లోడ్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మొత్తము చక్కగా వేడి నీళ్ళు ఉంటే సాల్ట్ వాటర్లో చక్కగా నానబెట్టుకోండి కాళ్ళు. సో నాకు అంత ట్యాన్ లేదు కాబట్టి, లైట్గా ఉన్న నాకే ఎబ్బెట్టుగా ఉంది కాబట్టి నార్మల్ చన్నీళ్ళతోనే చక్కగా నేనైతే ముందైతే మొత్తం స్క్రబ్బింగ్ చేసుకుంటున్నాను. స్క్రబ్బింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కడిగేసుకొని నార్మల్ సోప్ మనం యూజ్ చేసే దాంతో నీట్గా మళ్ళీ సోప్ వేసి మళ్ళీ ఒకసారి మొత్తం పాలిష్ పెట్టేయాలన్నమాట కాలు వేళ్ళ మధ్యలో. సో అట్లా సో అది అయిపోయిన తర్వాత కొంచెం కోకోనట్ ఆయిల్ రాసేసుకోండి. రాసుకుంటే మనకి ఏదైతే బేకింగ్ సోడా యూస్ చేస్తామో దానివల్ల మనకి ఇచ్చింగ్ ఉండదు. సో అట్లా కోకోనట్ రాసుకున్న తర్వాత బేకింగ్ సోడా వేసి నిమ్మ చెక్క తీసుకొని చక్కగా ఎక్కడైతే డార్క్ స్పాట్స్ ఉంటాయో వాటి మీద బాగా రబ్ చేయండి. చక్కగా రబ్ చేస్తూ ఉంటే వీక్లీ ట్వైస్ లేదంటే వీక్లీ వన్స్ చేసుకున్న మంత్లీ 4 టైమ్స్ అవుతుంది కాబట్టి మనకి కాళ్ళకున్న ట్యాన్ పోయి చాలా స్మూత్గా వస్తుంది. So end of the day అట్లా నిమ్మ చెక్కతోని రబ్ చేసుకున్న తర్వాత బేకింగ్ సోడాతో నీట్గా మళ్ళీ కడిగేసుకోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత ఇక్కడ ఒక కప్పు పెరుగు, ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నా. సో స్మూతింగ్ కోసము మంచిగా స్మూత్ అవ్వడానికి స్కిన్ నరిషింగ్ కోసం పనికొస్తుంది అనమాట. పెరుగు బియ్యపిండి మిక్స్ చేసేసి చక్కగా మంచిగా మసాజ్ చేసినట్టుగా నీట్గా రుద్దేయాలన్నమాట. చాలా స్మూత్ అయిపోతుంది. దాంతోపాటు మినిమల్గా ఉన్న ట్యాన్ కూడా వదులుతుంది. సో అక్కడ మీరు శనగపిండి కూడా వాడుకోవచ్చు, ఇంకా బాగుంటుంది అనమాట. So end of the day అలా రుద్దేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇదండి. లైట్గా ఇంకా డార్క్ స్పాట్ అనేది ఉంది నాకు కాళ్ళ మీద, మెల్లగా రుద్దుతే పోతుంది అనమాట. హోమ్ రెమెడీ ఎప్పుడైనా లాంగ్ టైంలో రిజల్ట్ కనిపిస్తుంది, వెంటనే అయితే కనిపించదు. అండ్ నెయిల్స్ కూడా మంత్లీ వన్స్ ట్వైస్ మీరు తీసుకొని నీట్గా ఏళ్ళ మధ్యలో కూడా నీట్గా రుద్దుకుంటూ ఉంటే, సో అప్పుడప్పుడు మనం కూడా మన బాడీ గురించి కేర్ తీసుకోవాలండి. భగవంతుడు ఇచ్చిన ఈ బాడీని కూడా చూసుకోవడం కూడా మన రెస్పాన్సిబిలిటీ అనమాట. సో ఈ వీడియో అప్లోడ్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ బట్ ఈ రోజు అయితే అప్లోడ్ చేశాను. సో మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది ట్రై చేసిన తర్వాత తప్పకుండా కామెంట్ బాక్స్లో నాతో అయితే షేర్ చేసేసుకోండి. పెడిక్యూర్ అనేది పెద్ద కష్టమేం కాదు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు ఉన్న ఇంగ్రీడియంట్స్తోని, ఓకేనా? ఇది మాత్రం పక్కా. రిజల్ట్స్ మాత్రం ఇప్పుడు రుద్దేసి ఇంకాసేపట్లో అయితే వెయిట్ చేయొద్దు, టైం పడుతుంది అనమాట. బట్ బెస్ట్ రిజల్ట్ వస్తుంది. 75% ఆఫ్ the result అయితే మీరు చూస్తారు. ఓకే, కమింగ్ టు బ్యాక్, ఇంక ఇది వచ్చేసి వెనస్డే రోజు చకచక ఆలు అంతా పీల్ తీసేస్తున్నాను. ఎందుకు అంటే సడన్గా నాకు కాల్ వచ్చింది. సో you know that అనమాట ఏంటి విషయం అనేది. అండ్ ముందే మేల్కొని నేను మహాలయ పక్షాల కోసం స్వయం పాకం ఇవ్వడానికి కూడా కావాల్సిన సరుకులు అయితే ముందే తెచ్చిపెట్టుకోవడం వల్ల నాకు సడన్గా కాల్ వచ్చినా పెద్ద ఇబ్బంది లేదనమాట. సో పొద్దు పొద్దున్నే మా అన్న మా డాడీ చెప్పేసరికి చకచక నా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని, సో ఏవైతే సరుకులు తెచ్చుకున్నానో అవైతే గుళ్ళో అయితే ఇచ్చుకున్నానండి. ఎందుకు అంటే రిటర్న్ వచ్చిన తర్వాత కూడా పెద్దల అమావాస్య ఉంది. బట్ నాకేంటంటే ఈ సైకిల్ అప్ అండ్ డౌన్ తెలియట్లేదు కాబట్టి సడన్గా మళ్ళీ వస్తే నాకు ఇంకెప్పుడు ఇవ్వాలో కూడా ఐడియా లేదనమాట. మహాలయ పక్షం అయిపోయిన తర్వాత ఎందుకు రిస్క్ తీసుకోవడం అని ముందే గుడికి వెళ్ళి ఇచ్చేసాము. సో అది మాత్రం వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను ఊరు వెళ్తున్నాను, టెన్షన్ హడావుడి ఇవన్నీ ఉండడం వల్ల నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేదు. బట్ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఏమేమి సరుకులు తెచ్చాను ఏంటిది అనేది, వాటితో పాటు అడిషనల్గా ఏం యాడ్ చేశాను అనేది కూడా తెచ్చున్నాను అనమాట. అండ్ ఇక్కడ సో వంట వండిన తర్వాత నాకు కాల్ వచ్చింది, అందుకే సద్దన్నం ఉంది, ఆలుగడ్డ కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఉన్నాను అనమాట. బట్ నో ప్రాబ్లం, మా వదినకి చెప్పాను పిల్లలు అయితే ఫుడ్ తినేస్తారు, సో నువ్వు వచ్చి పిక్ చేసుకోమని చెప్పేసి. ఆల్రెడీ మా మమ్మీ కూడా ఉన్నారు కాబట్టి నాకైతే ఇబ్బంది లేదు, పిల్లలకి స్కూల్ కూడా డ్రాప్ అవ్వాల్సిన పని లేదని చెప్పేసి ఇక నేనైతే క్విక్గా నా వర్క్ అయితే ఫినిష్ చేసేసుకొని ఊరికి ప్రయాణం అయితే బయలుదేరాను అనమాట. ఇల్లంతా మాపు కొట్టుకొని చక్కగా అన్నీ శుభ్రం చేసుకొని వెళ్ళాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ సద్దన్నం కూడా మిగిలింది, దానికి తోడు పిల్లల కోసం అని చెప్పేసి తాలింపు అన్నం పెడదామని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం కూడా పోపేసాను అనమాట. సో అట్లా ఆ డే అయితే ఆ రోజు అలా గడిచిపోయిందండి. సో ఎందుకు అంటే పొలం పనులు మళ్ళీ రీసర్వే చేస్తున్నారనమాట, నిజంగా వాళ్ళ పేరు మీద ఉన్నాయా లేదా, ఉంటే మాత్రం కంప్లీట్గా సబ్ డివిజన్స్ చేసుకోవాలన్నమాట. సబ్ డివిజన్స్ అంటే ఏంటంటే ఇంతకు ముందు ఏంటంటే ఒకటే సర్వే నెంబర్ మీద నలుగురు ఐదుగురు కలిసేవాళ్ళు అనమాట, వాళ్ళు ముందు వీళ్ళు వెనక వీళ్ళు పక్క అని. సో అట్లా కాకుండా సబ్ డివిజన్ ఏంటంటే ఓన్లీ మనకే ఉంటుంది ఆ నెంబరు, ఆ సర్వే నెంబరు. తద్వారా ఉత్తరోత్తర మనం ఏదన్నా ల్యాండ్ సేల్ చేసుకోవాలనుకున్నా, సో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఆన్లైన్లో ఎక్కించాలనుకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో అది మా నాన్నగారు ఏంటంటే కట్నం కింద నాకు పొలం ఇచ్చారు కాబట్టి, నాది కూడా ఉంది కాబట్టి సర్వే చేస్తున్నప్పుడు నేను కూడా వెళ్ళి సైన్ చేయాలి కాబట్టి, సో అందుకోసమే వెళ్ళి సైన్ చేసుకొని ఆ పని మీద బయలుదేరాను కాబట్టి సో వెళ్ళాల్సి వచ్చింది. సో అదనమాట అండి విషయము. అందుకే సడన్గా క్విక్గా బయలుదేరాను. ఇంక ఇక్కడ చూస్తే పెద్దగా ఏమంటారు ప్యాకింగ్ అంటూ ఏమి ఉండదు నాకు, ఎందుకంటే ఆడికి వెళ్ళిన కాడ నుంచి చెమటలు తుడుచుకోవడంతోనే సరిపోతుంది. దానికి తోడు వెంటనే షెడ్ అవుట్ అయిపోతాం అనమాట. ఇలా వెళ్ళి అలా తారు డబ్బాలో మునిగిలేస్తే ఎలా అవుతాం అట్లా అవుతాము. సో సడన్గా ఉండి ఉండి వెళ్ళటం కదా, వెంటనే నా స్కిన్కి అయితే వెంటనే రిఫ్లెక్షన్ చూపిస్తాయి అనమాట వాటర్. సో అట్లా యాజ్ యూజువల్ నేను డైలీ వేసుకునే డ్రెస్లే పెట్టేసుకొని ఒక 4 జతలు, తర్వాత పౌడరు, ఫేర్ అండ్ లవ్లీ, తర్వాత ఇంకేదో ఎక్స్ట్రా 4 స్టిక్కర్ ప్యాకెట్లు పెట్టుకున్నాయి కానీ అబ్బే అవి కూడా యూజ్ ఉండవు. లిప్ బామ్ మాత్రం ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ మా వదిన ఎక్కువగా లైట్ పేస్టల్ కలర్స్, అంటే నేను ఎక్కువగా లైట్ పేస్టల్ కలర్స్ యూజ్ చేస్తాను, మినిమల్గా అన్నిటి మీదకి సూట్ అవుతాయి కాబట్టి. సో నాకు అవే ప్రిఫర్ చేసి తీసుకుంటుంది. అట్లా నాకు బ్యాంగిల్స్ అన్నిటి మీదకి సెట్ అయిపోతాయి, తను తీసుకున్న 4-5 జతలైనా కానీ. సో అందుకోసం ఇక్కడ పర్సులో అయితే ఒక 500 పెట్టుకున్నా, ఎందుకంటే మా అన్న మా డాడీ యూజ్ చేస్తారు, నాకు ఏదైనా కావాలనిపించినా వాళ్ళే కొనిపిస్తారు కాబట్టి నాకు ఖర్చుతో కూడా పెద్ద అవసరం ఉండదు.
అందుకోసం అని చెప్పేసి ఇంకా అలా సెట్ చేసేసుకున్నాను అనమాట. నా ప్యాకింగ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎప్పుడైతే లగేజ్ చాలా తక్కువ ఉంటుందో మైండ్ హాయిగా ఉంటుంది అనమాట. గంపెడు గంపెడు మా ఊరికైతే వేసుకొని పోయినా నో యూజ్ అండి, అసలు శారీ కూడా డ్రైప్ చేయలేము, అంత ఉక్కపోత వస్తూ ఉంటుంది. చుట్టుపక్కలంతా వర్షం పడుతుంది కానీ మా ఊర్లో మాత్రం వర్షం పడదు. భగవంతుడా ఏమో తెలియదు. సో మా డాడీ 2 సార్లు పొలాలు వేసాడు, ఒకసారి పెసర్లు వేసాడు, ఒకసారి శనగలు వేసాడు, ఒకసారి కందులు వేసాడు. ఆన్ టైంకి ఇంకా రేపటి రోజున కందులు పీకుతాం, శనగలు తీసేస్తాము, ఇక పంట చేతికి వచ్చిందన్న టైంకి దుమ్ము దుమ్ముగా వర్షం కొట్టుకుపోతూ ఉంటుంది అనమాట. సో ఎవ్రీ రైతు కష్టం అలాగే ఉంటుంది. సకాలంలో వర్షాలు కురవకపోయినా, భగవంతుడి ఆశీర్వాదం లేకపోయినా అట్లా అవుతుంది అనమాట. సో ఇక్కడ ఎంత క్లియర్గా ఉంది ఫేస్, ఆడికి వెళ్ళినాక జిడ్డు జిడ్డు అయిపోతుంది అనమాట. దానికి తోడు యాక్ని కూడా కొంచెం వచ్చింది నాకు ఈ వర్క్ వల్ల. సో చూడాలి, కొంచెం దాని మీద కూడా ఫేస్ మీద ఇంట్రెస్ట్ పెట్టాలన్నమాట. ఎండ్ ఆఫ్ the day ఇది వ్లాగ్ మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను మరి. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. ఉంటాను. నమస్తే. Thank you, thank you so much. And pedicure video మీరు ట్రై చేసి ప్లీజ్ ఒక్క కమెంట్ అన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటిది అనేది మాత్రం దాని మీద కామెంట్ అయితే చేయండి. సో ఇదండి వీడియో, ఇంకా ఉంటాను మరి. నమస్తే అండి. Thank you, thank you so much. దయచేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ధన్యవాదాలు.